ఒకరోజు ఇలా రోజుకి 2 రౌండ్లు ప్రదక్షిణ చేస్తున్నానని చెప్పాను కదా, ఇలా ప్రదక్షిణ చేస్తున్న సమయంలోనే ఒకరోజు విపరీతమైన వర్షం పడిందన్నమాట. ఆ రోజు బాగా రాత్రి అయిపోయింది, సాయంత్రం రౌండ్ చేస్తున్నాను. సో నేను ప్రదక్షిణ మధ్యలోకి వచ్చేటప్పటికే చాలా పెద్ద వర్షం అనమాట. ఎంత వర్షం అంటే ఇంకా కదిలే పరిస్థితి లేక ఒక దగ్గర ఆగిపోవలసి వచ్చింది. ఈ యొక్క వర్షం తగ్గి నేను మళ్ళీ నా నడక మొదలు పెట్టేటప్పటికి ఇక రోడ్డు మీద మోకాల వరకు నీరు ప్రవహిస్తుంది అనమాట. అంత వర్షం, పూర్తిగా కరెంటు పోయింది. సిటీలోకి అయితే వచ్చేసాను కానీ అసలు ఏం కనిపించట్లేదు, అంత చిమ్మ చీకటిగా ఉంది. ఆ రోజు వర్షం వల్ల మధ్యలో ఆగిపోవడం వల్ల నా ప్రదక్షిణ పూర్తయ్యేటప్పటికి రాత్రి 11 అయిపోయింది. ఆ 11 గంటల సమయంలో ఎవ్వరు లేరు రోడ్డు మీద, అంతా కూడా అంధకారం, చీకటిగా ఉంది. విపరీతంగా ఆ వర్షపు నీరు వెళ్తుంది, చినుకులు పడుతూ ఉన్నాయి. సో నేను అద్దెకి తీసుకుని ఇల్లేమో లోపలికి ఉంటుందన్నమాట. అక్కడ మీకు degree college, government degree college ఉంటుంది చూడండి, మీకు ramanamaharshi ఆశ్రమం దాటిన తర్వాత దాని వెనక భాగంలో ఒక ఇల్లు తీసుకున్నాను అనమాట అద్దెకి. అంత లోపలికి ఈ చీకట్లో ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. సుమారు 11 దాటిపోతుంది. అక్కడ ramanamaharshi ఆశ్రమం దగ్గర అక్కడ ఒక చిన్న అవకాశం ఉంటే అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను, ఇంత వర్షంలో ఇంత వాటర్ ఇలా ఫ్లో అవుతుంది, ఎటు చూసినా అంధకారం, ఎవరు మనుషులు లేరు, అందరూ కూడా ఆ వర్షానికి ఎవరు బయటికి రాలేదు. ఈ సమయంలో ఎలా నేను నా ఒక రూమ్కి వెళ్ళాలి, స్వామి ఈ చీకట్లో నన్ను ఎలా నడుపుతావు, నేను ఎలా వెళ్ళాలి, నాకు అంత భయంగా ఉంది తండ్రి, నువ్వే నన్ను తీసుకువెళ్ళాలని చెప్పి అలాగా ఆయన్ని స్మరించుకుంటూ అక్కడ కూర్చున్నాను అనమాట. ramanamaharshi ఆశ్రమం దగ్గర ఒక చిన్న బస్ షెల్టర్కి సంబంధించిన ఒక చిన్న షెడ్ ఉంటే అక్కడ కూర్చున్నాను. మీరు చెప్తే నమ్మరు, ఒక అబ్బాయి బండి వేసుకుని వచ్చాడనమాట. సుమారు నా వయసే ఉంటుంది. ఒక అబ్బాయి బండి వేసుకుని వచ్చి, స్వామి మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారనమాట. ఇలాగా నేను చెప్పాను, ఇలా లోపల ఈ కొద్దిగా పక్క వీధిలోకి వెళ్ళాలంటే రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానని చెప్పేసి ఆ అబ్బాయి బండి ఎక్కించుకున్నాడనమాట. అంత చీకట్లో అబ్బాయి నన్ను ఆ లోపల ఎక్కడో ఉండేటువంటి ఆ లోపల వీధిలోకి తీసుకువెళ్ళి ఆ ఒక్క రూమ్ దగ్గర నన్ను డ్రాప్ చేశాడు. డ్రాప్ చేసి ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఆ చీకట్లో ఆయన ఫేస్ కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. అంత చీకటి, 11:30 సుమారు 12 ఆ టైం కావస్తుంది, వర్షం పడుతుంది అండ్ వాటర్ కూడా ఫ్లో అవుతుంది. అంత చీకట్లో ఆయన వచ్చి నేను అక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి ఆయన గ్రహించి, రండి నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి నన్ను తీసుకువెళ్ళి నేను ఎక్కడైతే ఆ లోపల ఊర్లో ఆ లోపల ఎక్కడైతే ఇల్లు తీసుకున్నా అక్కడ నన్ను డ్రాప్ చేశాను నేను ఉన్న ఇంటి దగ్గర. అప్పుడు నేను అడిగాను, మీ పేరు ఏంటండి అని అడిగాను అనమాట. అడిగితే ఆయన చెప్పారు, నా పేరు శివ అని చెప్పారు. చూసారా? సో నేనైతే అనుకున్నాను, సాక్షాత్తు ఆ శివుడే నా భయాన్ని అర్థం చేసుకొని, వీడు అసలే అమాయకుడు, ఈ చీకట్లో ఈ వర్షంలో పాపం ఎలా వెళ్తాడో, నా కోసం ప్రదక్షిణ మొదలుపెట్టి ఉదయం ఒక రౌండ్ చేస్తూ మళ్ళీ సాయంత్రం ఒక రౌండ్ చేస్తూ, ఈ చీకట్లో వీడు చిక్కుకున్నాడు, వీడు ఎలా ఇంట్లోకి వెళ్తాడు, ఆ ఇల్లు ఎక్కడో ఆ లోపల ఎక్కడో తీసుకున్నాడు, ఈ వర్షంలో వీడు వెళ్ళేది ఇబ్బంది అని చెప్పి ఆయనే ఒక రూపంలో వచ్చి, ఆయన ఫేస్ కూడా నాకు గుర్తులేదు, అంత చీకట్లో ఆయన నన్ను అక్కడ డ్రాప్ చేసి, నేను ఆయన పేరు అడిగితే శివ అని చెప్పాడు. నాకు వెంటనే అనిపించింది సాక్షాత్ ఆ పరమేశ్వరుడే నా భయాన్ని అర్థం చేసుకుని వచ్చి నన్ను గమ్యానికి చేర్చాడు అని చెప్పి చాలా ఆ ఈశ్వరుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకున్నానండి. ఈ విధంగా arunachalam ప్రవేశించడం, అక్కడ స్వామి నాకు మంత్రోపదేశం ఇవ్వడం, అనేక రూపాల్లో ఆయన నాకు రకరకాలుగా ఆయన నన్ను పరీక్షించడం, ధైర్యం చెప్పడం, నా స్నేహితుడిని అక్కడికి రప్పించడం, ఇలా అనేక అనుభూతులు నేను గత కొద్ది ఎపిసోడ్స్గా మీతో నేను పంచుకోవడం జరిగింది. సో ఇదేది గొప్పని కాదు, ఆ పరమేశ్వరుడి యొక్క ప్రేమని మనందరి యందు ఆ ప్రేమానుభూతులు ఎంత అందంగా ఎంత గొప్పగా ఉంటాయో నాకు కలిగిన అనుభూతులు మీకు కూడా కలగాలని, మీరందరూ arunachalam వెళ్ళి మీ జీవితాల్లో కూడా ఇలాంటి ఎన్నో అనుభూతులు మీరు కూడా ఇంకో 10 మందితో పంచుకునేటట్టుగా అట్లాంటి మంచి స్థితిని మీరు పొందాలని నా జీవితంలో జరిగిన ఒక చిన్న చిన్న అనుభూతులు నేను మీతో ఇట్లా పంచుకోవడం జరిగింది. సర్వం పరమేశ్వర అర్పితం. జై గురుదేవ్. నమస్తే.